ఫ్రెండ్స్, ఈరోజు అయితే మనకు ముజాఫర్ నగర్ అండి location. Twenty into fifty five సైజులో నార్త్ ఫేస్ హౌస్ అయితే సేల్ వచ్చింది. థర్టీ ఫీట్ రోడ్ అయితే ఉంది మనకు ఇంటి ముందు. ఫుల్లీ ఫర్నిష్డ్ హౌస్ అండి ఇది. ఎంటర్ అవ్వగానే కార్ పార్కింగ్ ఏరియా, పైన మనకు పార్కింగ్ ఏరియాలో కూడా పిఓపి అయితే ఇచ్చారు. రైట్ సైడ్ మనకు మెట్ల పక్కన ఒక కామన్ వాష్రూమ్ ఇచ్చి పైన మనకు స్టోరేజ్ స్పేస్ అయితే ఇచ్చారు. ఈస్ట్ సైడ్ అండి ఇది. మన కాంపౌండ్ వాళ్ళు కూడా ఒక ఎంట్రన్స్ ఇచ్చి గ్రిల్స్ అయితే ఇచ్చారు రెండింటికి కూడా, నార్త్కి ఈస్ట్కి. ఎంటర్ అవ్వగానే హాల్, హాల్లో పిఓపి. విండోస్ వచ్చేసి మనకు స్లైడింగ్ విండోస్ అయితే ఇచ్చారు. ఇది వచ్చేసి మనకు హాల్లో టీవీ సెట్టింగ్ ఏరియా అండి. ఇది ఫస్ట్ బెడ్రూము. ఫస్ట్ బెడ్రూమ్లో మీరు wood work, left side design అంతా కూడా వాల్కి చూడొచ్చు. పిఓపి. రెండు బెడ్రూమ్, టూ బెడ్రూమ్ అండి ఇది. మనకు రెండు బెడ్రూమ్స్లో అటాచ్డ్ వాష్రూమ్స్ ఉన్నాయి. ఇది ఫస్ట్ బెడ్రూమ్లో అటాచ్డ్ వాష్రూమ్ మీరు చూసేది. వెస్ట్రన్ అయితే ఇచ్చారు. బ్యాంక్ లోన్ కూడా అవైలబుల్ ఉందండి. హండ్రెడ్ పర్సెంట్ వాస్తు ప్రకారం అయితే చేశారు. వుడ్ వర్క్ మీరు ఇప్పుడు గమనించవచ్చు ఎలా ఉందని. ఇది కిచెన్ అండి. కిచెన్ ఎంట్రన్స్లో ఆర్చ్ లాగా ఇచ్చారు మనకి. కిచెన్లో వుడ్ వర్క్ అంతా కూడా చూడొచ్చు ఎలా ఉందని. లెఫ్ట్ సైడ్ మనకి పూజ గది ఇచ్చారు. క్లియర్ టైటిల్ అండి. బ్యాంక్ లోన్ కూడా అవైలబుల్ ఉంది. ఇది సెకండ్ బెడ్రూము. సెకండ్ బెడ్రూమ్లో రైట్ సైడ్ మీరు వాల్ డిజైన్ గమనించవచ్చు. పైన పిఓపి చూడొచ్చు. రెడీ టు మూవ్ హౌస్ అండి. వర్క్ మొత్తం కంప్లీట్ అయితే అయిపోయింది. ఇది వచ్చేసి అటాచ్డ్ వాష్రూము. టోటల్ హౌస్ వచ్చేసి ఇది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి. ఇలాంటి ప్రాపర్టీస్ సేల్ ఉంటే మా నెంబర్ని కాంటాక్ట్ చేయండి. మన ఛానల్లో యాడ్ అయితే చేస్తాము.